Vijayanagaram జిల్లా గజపతి నగరం నియోజకవర్గంలోని గంట్యాడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన యోగాంధ్ర కార్యక్రమంలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పాల్గొన్నారు. మన నిత్య జీవితంలో యోగా అలవాటుగా మారాలని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సూచించారు. ప్రతిరోజు యోగాతోనే మొదలు కావాలన్నారు. ప్రజలు యోగా చేసి మానసిక శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సూచించారు.
వస్తున్నారు కాబట్టి ఆ యోగా కార్యక్రమంలో.
సో ఇది ఓన్లీ పరిచయం ఒకటే ఇది. సో నాకు తెలిసి ముఖ్యమంత్రి వర్యులు ఇది యోగాని కూడా ఇంకా స్కూల్ లెవెల్లో కూడా తీసుకొచ్చేదానికి కూడా ఆస్కారం ఉంది. అలాగే మీరందరూ కూడా మీ పిల్లలందరికీ కూడా యోగాని అలవర్చుకునేలాగా, ఎందుకంటే అందరికీ ఇప్పుడు స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, యూట్యూబ్స్ ఉన్నాయి. యూట్యూబ్లో మీరు అందరూ కూడా ఈ శిక్షణ వీడియోలు చూసి మీ అందరూ కూడా నేర్చుకోవాలని. మరి అలాగే రేపు జూన్ 21వ తారీఖున యోగా డే ప్రపంచం అంతా, ఎందుకంటే మనం ప్రధానమంత్రి గారు యోగాని ఇలా భారీ స్థాయిలో ఒక ఈవెంట్ చేసి ప్రదర్శన చేయడం వల్ల ప్రపంచం అంతా కూడా యోగా వైపు చూడటం మొదలుపెట్టింది. అయితే భారతీయులు మనం ఇంకా అంతగా కలవర్చుకోలేకపోయాం. ఎందుకంటే మన కోరికలు ఇచ్చినా కూడా మనకి చాలామంది గ్రామ స్థాయిలో వాళ్ళకి తెలియదు. అందుకని ఈరోజు యోగా డేన అందరం కూడా విశాఖపట్నం వెళ్ళి విశాఖపట్నంలో ఉన్నట్టు బీచ్ రోడ్లో మోడీ గారు వస్తారు, చంద్రబాబు నాయుడు గారు వస్తారు. భారీ ఎత్తున మన ప్రదర్శన చేస్తే మనందరికీ కూడా ఒక మంచి మెసేజ్ వస్తుందని, ప్రపంచం అంతా కూడా భారతీయులందరూ కూడా అక్కడ ముందు చూసి మన ఆంధ్రప్రదేశ్ని చూసి మనం కూడా యోగా కలవర్చుకోవాలని ఒక మంచి మెసేజ్ మనం కన్వే చేసినట్టు అవుతుందని మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బీచ్ రోడ్లో రేపు 21వ తారీఖున భారీ ఎత్తున యోగా ప్రదర్శన చేయడం.